రైతు భరోసా ఇప్పట్లో ఇవ్వలేం, పెట్టుబడి సాయం పంపిణీ ఆలస్యం అవుతుంది, రైతులు మేధావుల అభిప్రాయ సేకరణ పూర్తి కాలేదు, విధి విధానాలపై అసెంబ్లీలో చర్చించలేకపోయాం, రైతు కౌలు రైతు అంశంపై ఇంకా స్పష్టత రావాలి, పంట వేసిన రైతులకే రైతు భరోసా. ఇక్కడ చూసుకుంటే విధి విధానాలపై అసెంబ్లీలో చర్చించలేకపోయామని ఈయన తుమ్మల నాగేశ్వరరావు అంటున్నాడు.
కాదు.
వీళ్ళు ఈయన ఇక్కడ మన సారు పెద్ద సారు ఏం చేసిండు, రేవంత్ రేవంత్ అన్న మొన్న ఏమన్నాడు, అమెరికాలో ఏమన్నాడు, తెలంగాణలోనే హైయెస్ట్ అంటే ఎక్కువ టైము దాన్ని కేటాయించింది ఇది అసెంబ్లీకి మూడు గంటల వరకు, రాత్రి పొద్దు పొద్దున మూడు గంటల వరకు నడిచింది.
రాత్రి మూడు గంటల వరకు నడిచింది,
చాలా టైం ఇచ్చినాం, ఇది మన ప్రతిపక్షాలకు టైం ఇచ్చినాం, మైకులు కట్టులు లేవు, ఇంకా బైగాట్లు లేవు, ఏం లేవు, సజావుగా నడిచింది, ప్రతిపక్షాలను గొంతు నొక్కలేదని చెప్పిండు వాస్తవమే.
బాగా ఏం లేవు
మరి ఇక్కడ ఈయన ఎట్లా అంటున్నాడు, మరి టై చర్చించలేకపోయామని ఎట్లా అంటున్నాడు?
అసలు.
మీకు ప్రతిపక్షాలకే టైం ఇచ్చేంత అసెంబ్లీ నడిపినప్పుడు మీకు అసెంబ్లీలో రైతుల గురించి చర్చించక
ఇంకోటి ఇక్కడ గమనించేసి ఏంటంటే పెట్టుబడి సాయం పంపిణీ ఆలస్యం అవుతుంది. ఇక విధి మన రైతులు కౌలు రైతు అంశంపై ఇంకా స్పష్టత రాలేదు, పంట వేసిన రైతులకే భరోసా. అంటే మీరు ఈ మాటలు ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో మేము రైతు భరోసా కేసీఆర్ ఇచ్చిన దానికంటే మేము ఎక్కువ ఇస్తామన్న విషయాలు అది ముందు
వీళ్ళు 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 ఇంకొక విషయం ఏంటంటే ఎలక్షన్ టైంలో ఇప్పుడు మహిళలను కూడా మోసం చేసిరు. ఏంటంటే వీళ్ళు ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ, ఏ గ్యారంటీ, బస్సు, ఉచిత బస్సు ప్రయాణం.
ఈడ మనకున్నాయి ఇగో ఆరు గ్యారెంట్ల విషయంలో మేము చెప్పే ప్రయత్నం చేస్తాం.
ఇగో ఇక్కడ ఉంటుంది.
ఇగో లక్ష వేతనం చదువుకున్న యువతకు ఖచ్చితమైన మొదటి ఉద్యోగం, ఇది ఇంకా తెరపైకే రాలేదు. లక్ష ఒక లక్ష ప్రతి సంవత్సరం ప్రతి పేద కుటుంబంలోనికి ఒక మహిళకు, ఇది కూడా తెరపైకి రాలేదు. రుణమాఫీ మరియు ఆ స్వామినాథన్ కమిషన్ ఫార్ములా ఆధారంగా కనీస మద్దతు ధరకి చట్టపరమైన హోదా. ఇది రుణమాఫీ అయితే మూడు ఏకకాలంలో ఉన్నారు, అది కూడా ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. నాలుగు వందలు ప్రతిరోజు జాతీయ ఉపాధి హామీ కూలీలతో సహా దేశవ్యాప్తంగా కార్మికులందరికీ జాతీయ ఆహు
అయితే ఇక్కడ ఏంటంటే ఆరు గ్యారంటీలకు సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏది ఉందో అప్పుడు ఎన్నికల్లో భాగంగా ఏమన్నారంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని అన్నారు. కాకపోతే ఆ ఉచిత బస్సు ప్రయాణంలో ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఉచిత బస్సు ప్రయాణం అని అన్నారు, కానీ ఏ బస్సు అనేది చెప్పలే.
చెప్పలేరు.
ఏ బస్సు పెట్టి చెప్పు నువ్వు ఒకసారి.
జనరల్ ఆర్డినరీ బస్సులు, ఇది మన ఆర్టీ లోకల్ బస్సులు, అవి
ఏం ఆర్డినరు ఎక్స్ప్రెస్, ఏది పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఏమో ఊర్లలో ఉంటాయి, సిటీలు ఏముంటాయి.
ఎక్స్ప్రెస్ అంతే. ఊర్లలో ఉంటాయి డీలక్స్లు, సూపర్ డీలక్స్లు.
అయితే ఈడ జోక్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిజామాబాద్, మీ నిజామాబాద్ నుంచి హైదరాబాద్ రావాలంటే ఒక మహిళ ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే ఎక్స్ప్రెస్ ఎక్కుతుంది.
ఎక్స్ప్రెస్ ఎక్కితే అది ఆరు గంటల మన పల్లెటూళ్ళు తిరిగి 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 రావాలంటే ఆరు నుంచి ఏడు గంటలు అవుతాయి.
ఓకే, అదైనా ఓకే, అట్లనైనా కూడా పాపం తల్లులు ఇబ్బంది పడుకుంటేనే వస్తారు అనుకో. కాకపోతే ఏమవుతుందంటే గతంలో నీకు తెలిసినంత వరకు నిజామాబాద్కి ఎన్ని బస్సులు పోతుండే?
ఒక దాదాపు ఒక డేలో ఒక వంద కంటిన్యూగా నడుస్తున్నాయి అన్ని బస్సులు,
ఒక యాభై బస్సులు వంద బస్సులు నడుస్తుండే ఎక్స్ప్రెస్లు.
వంద నడుస్తుండే. అవును,
అంటే లగ్జరీ కాదు, డిలాక్స్ కాదు, ఇంకా వేరే ఏది కాదు.
పల్లెవేలు ఎక్స్ప్రెస్ ఈ టైప్లో
ఎక్స్ప్రెస్లు అయితే ఒక యాభై బస్సులు నడుస్తుంది. ఇప్పుడు ఎంత నడుస్తుంది తెలుసా? ఫైవ్ పర్సెంట్ కూడా నడుస్తుంది.
ఫైవ్ పర్సెంట్ అన్నీ మన ఇక్కడ మనం ఆర్టీసీ క్రాస్ రోడ్ దాటినాక చూడొచ్చు.
ఐ ఇప్పుడు ఐదు ఐదు బస్సులు నడుస్తున్నాయి అనుకో. ఐదు బస్సుల పాపం మహిళలు, బిడ్డలు, గర్భిణీలు ఉంటారు, బాలింతలు ఉంటారు.
ఒక్కొక్కరు రెండు మూడు గంటలు బస్సులో నిలబడొస్తున్నారు.
వాళ్ళు ఇప్పుడు ఐదు బస్సులు పెట్టేసరికి పాపం వాళ్ళ పరిస్థితి ఏంటంటే అది ఎక్కలేక లగ్జరీ ఎక్కుతున్నారు.
లగ్జరీ ఎక్కుతులు,
లగ్జరీ బస్ ఎక్కితే మళ్ళీ డబ్బులు కట్టాల్సిందే కదా.
డబ్బులు కట్టాల్సిందే. వాళ్ళు
అంటే దీంట్లో ఎవరు పిచ్చోళ్ళు?
ఉచిత బస్ ఇచ్చినామని ఒకవైపు చెప్తూనే ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారు, మరోవైపు
అంతే మరి, అంతే కదా. ఇప్పుడు ఉచిత బస్సు అని పెట్టి అది కూడా ఇంప్లిమెంటేషన్ హండ్రెడ్ పర్సెంట్ లేదు. అది కూడా దాంట్లో మహిళలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఇబ్బందులు చాలా అంటే చాలా తీవ్రంగా సార్.
ఇప్పుడు
బస్సులు లేక వాళ్ళు ఆ బస్సులో నిలబడి రెండు మూడు గంటలు ట్రావెల్ చేస్తే మామూలు ఇబ్బందులు కాదు.
మా ఇప్పుడు మహిళలు అంటే పాపం కొన్ని చోట్లల్లో వాళ్ళు నిల్చున్నారంటే బస్సు కూడా ఆపట్లేదు.
అవును,
ఎందుకంటే వాళ్ళు ఫ్రీ టికెట్ అని వాళ్ళు వీళ్ళు ఒక ఆలోచనతో ఆపట్లేదు.
ఆపట్లేదు. అవును,
మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొన్ని టైంలో చులకనగా చూసుడు వీళ్ళని చూసినాం, మనం కూడా వీడియోలు చూసినాం, బస్సులో గొడవలు జరుగుతున్నాయి.
చూసినాం మనం బస్సులలో చూసినాం, ప్రత్యేకంగా మనం కూడా ఎక్కి చూసినాం.
ఇది ఇది ఒకటి ఇదొక అంశం అయితే, మరి ఇంకొక అంశం ఏంటంటే మహిళలు బస్సులో వెళ్తుంటే పాపం అంటే గర్భిణులు ఉండొచ్చు, ఇంకొకటి వృద్ధులు ఉండొచ్చు, బాలింతలు ఉండొచ్చు.
వృద్ధులు ఉండొచ్చు, వికలాంగులు ఉండొచ్చు.
ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే పాపం వాళ్ళు. చాలాసార్లు మనం బయటికి వెళ్తే ఇప్పుడు పబ్లిక్ బయట్స్, గ్రౌండ్ వర్క్ ఏటో వెళ్తే, ఫీల్డ్ వర్క్ వెళ్తే అటు వెళ్తే ఏమంటున్నారంటే ఆ టికెట్ ముప్పై రూపాయలు ఉన్న పెట్టుకుని పోయేటోళ్ళం మేము, మంచి హాయిగా మంచి హాయిగా వెళ్ళేటోళ్ళం. ఈ రోజున ఫ్రీ అని చెప్పి మమ్మల్ని నానా రకాల అసలు ప్రయాణం వీలు లేకుండానే ఎత్తున్నారు,
వీళ్ళకు నిజంగా వాళ్ళు పని డబ్బులు పెట్టుకొని వెళ్దామన్నా బస్సులు కూడా దొరకట్లేదు.
బస్సులు దొరకట్లేదు. మళ్ళీ గదే లగ్జరీ బస్ ఎక్కాలంటే గదే మూడు వందలు పెట్టుకొని రావాలి, అంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారు.
మళ్ళీ కదా మూడు ఇక మీరు ఉచిత బస్సులు పెట్టుడెందుకు, వాళ్ళ ఇబ్బందులు పెట్టుడెందుకు? ఇంకోటి ఏంటంటే మేము ఉచిత బస్సులు ఇవ్వద్దంటలే మహిళలకు, ఖచ్చితంగా ఉచిత బస్సు వాళ్ళకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలి, కానీ అదే విధంగా ట్రాన్స్పోర్టేషన్ పెంచాలి.
అంటే వీళ్ళు పెంచాలి ట్రాన్స్పోర్టేషన్. ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతున్నాయి, ఆరు గ్యారెంటీలు కానీ ఈ మన ఈ ఫోర్ ట్వంటీ హామీలు నాలుగు వందల ఇరవై హామీ, ఫోర్ ట్వంటీ అంటే వేరే కాదు, నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల ఇరవై హామీలు.
వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన హామీలే
ఆ హామీలు ఏవైతున్నాయో దాంట్లో పూర్తి వరకు ఏంటంటే ఎలక్షన్లో చెప్పింది వేరే ఉంటుంది, ఇక్కడ జరిగేది వేరే. అంటే జనాలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేసారు తప్ప జనాలకు అవసరం అయ్యేటట్టు అయితే ఎట్లాంటి ఆలోచనలు అయితే ప్రభుత్వానికి లేవు అనేది అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
కనిపిస్తుంది కూడా.
ఇప్పుడు ఈ రైతులకు సంబంధించి ఏమన్నాడు, క్వింటాల్కు క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు.
రైతు రైతు భరోసా ఇప్పట్లో ఇవ్వలేం. పొంగులేటి ఒక్కసారి ఏమంటాడంటే మేము కేవలం సన్నవడ్లకే ఇస్తామంటాడు.
అది అయి
మళ్ళీ నెక్స్ట్ డే భట్టి విక్రమార్క ఏమంటాడంటే సన్న వడ్లతో స్టార్ట్ చేస్తామని ఒక్కరు అంటారు. లేదు లేదు మేము మొత్తం అనలేదు ఇంకొకళ్ళు అంటారు. మేము అసలు ప్రజలు ఏం నమ్మాలా, రైతులు ఏమనుకోవాలా?
అంతే. ఇప్పుడు అప్పుడు ఎలక్షన్ల వరకు చేతులు దులుపుకున్నారు, అయిపోయింది అంతే.
అన్ని ఇస్తాం, అందరికి ఇస్తాం అంతే.
ఇప్పుడు ఓట్లు
గెలిచిన తర్వాత కొన్ని ఇస్తాం కొందరికి.
ఇప్పుడు ఉన్నది కదా ముందట గ్రామీణ ఎలక్షన్లు ఉంటున్నాయి, వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, రైతులు ఎంత అవస్థలు పడుతున్నారు.
గ్రామ
అక్కడ పొలాల దగ్గర ఇప్పుడు పొలాలు నాట్లేసేటప్పుడు నీళ్ళు లేక ఇబ్బంది, నాట్లు వేసినాక కరెంటు లేక ఇబ్బంది.
అది ఇబ్బంది. అన్ని వచ్చిన తర్వాత మీ రైతు రుణం
ఎరువు ఎరువులకు ఇబ్బంది, రైతు బంధు వాళ్ళే, రుణమాఫీ కాలే, ఇక ఏది కాలే. వాళ్ళ రైతులు ఎంత అంటే కోలు కాంగ్రెస్కు రాబోయే రోజుల్లో కోలుకోని దెబ్బ కొడతామని అయితే వాళ్ళే అంటున్నారు, మనం కాదనేది.
చాలా అంటే చాలా బాధపడుతున్నారు వా. ఇప్పుడు చూస్తాం మన స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా జరగబోతుంది.
ఇక.